ఇప్పుడు balakrishna ఉన్న పరిస్థితిలో, ఎందుకంటే మొన్నటి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆ తర్వాత జరిగిన ఫ్రీక్వెంట్గా జరుగుతున్న పరిణామాలు కానీ మనం చూస్తూనే ఉన్నాం. రోజుకో డెవలప్మెంట్ తెర మీదకి వస్తూ ఉంది. ఈ ఇష్యూ ఎంత సబ్సైడ్ అవుతుందని టీడీపీ దాన్ని నలిఫై చేసే ప్రయత్నం చేస్తున్నా అంతకంటే ఎక్కువగా సోషల్ మీడియాలో ఆ చర్చ జరుగుతోంది. balakrishna అసెంబ్లీ వేదికగా మాట్లాడిన మాటలు కానీ, చిరంజీవి రియాక్షన్ కానీ, వైఎస్ఆర్సీపీ ఓవర్ యాక్షన్ కానీ. సో ఈ డిబేట్ జరుగుతున్న సమయంలోనే ఈరోజు చాలా సీరియస్గా తారక్ ఎంట్రీ గురించి చర్చ జరుగుతుంది. అసలు నిజానికి balakrishna మాట్లాడిన మాటలు ఎక్కడా తారక్ ప్రస్తావన రాలేదు, అసలు తారక్కి ఈ ఇష్యూతోని సంబంధం కూడా లేదు. కానీ ఈరోజు చూసినట్లయితే అటు balakrishna ఫ్యాన్స్, ఇటు అదేవిధంగా తారక్ ఫ్యాన్స్ కూడా ఒకేలాగా స్పందిస్తూ ఉన్నారు మీడియా వేదికగా, సోషల్ మీడియా వేదికగా. ఇప్పుడు balakrishna అన్ని రకాలుగా అందరికీ టార్గెట్ అయ్యారు మొన్నటి ఎపిసోడ్లో. సో ఏదైతే టీడీపీకి చెందిన మీడియాకు కూడా balakrishna టార్గెట్ అయ్యారు. అయితే ఈ అంశాన్ని balakrishna ఫ్యాన్స్ చాలా సెన్సిటివ్గా చూస్తూ ఉన్నారు. అందుకే ఇలాంటి సమయంలోనే జూనియర్ లాంటి వాళ్ళు వచ్చి, ఎందుకంటే balakrishna నందమూరి వారసుడే, jr.ntr కూడా నందమూరి వారసుడే. ఇలాంటి సమయంలోనే jr.ntr balakrishnaకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందనే డిమాండ్ పెరుగుతూ ఉంది వాళ్ళ ఫ్యాన్స్ వైపు నుంచి. సో ఇది balakrishnaకు jr.ntr అండగా నిలవాల్సిన సమయం అంటూ కూడా కొంతమంది డిబేటబుల్ సబ్జెక్ట్గా మార్చారు దీన్ని. అసలు ఎందుకు అంత చర్చ జరుగుతుంది అంటే దానికి ఒక సాలిడ్ రీజన్. మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో ఇక అయిపోతుందనగా అసెంబ్లీ హఠాత్తుగా ఆ రోజు balakrishna ఒక ట్విస్ట్ని తెర మీద తీసుకొచ్చారు. ఏదైతే కామినేని శ్రీనివాస్ బీజేపీ ఎమ్మెల్యే అయినా, కామినేని శ్రీనివాస్ ఒక సీనియర్ ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన గతంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి సినీ ఇండస్ట్రీ విషయంలో ఎంత వెండెట్టా చూపించారనే దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేశారు. చిరంజీవి గతంలో అపాయింట్మెంట్ అడిగితే జగన్ ఇవ్వలేదు, అది కూడా పరిశ్రమలో ఇష్యూస్ గురించి మాట్లాడేందుకు గట్టిగా ప్రశ్నించిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు అని చెప్పేసి ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. ఆయన మాట్లాడిన వెంటనే balakrishna లేచారు. అటు రఘురామకృష్ణరాజు ఆ రోజు స్పీకర్ స్థానంలో ఉన్నారు, ఆయన కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నిజానికి అది సందర్భం కాదు, ప్రస్తుతం మొత్తం balakrishna ఎపిసోడ్ అంతా అసందర్భమే అసలు అసెంబ్లీలో జరిగింది. అది ఏ సినిమా ఫంక్షన్లోనో balakrishna అలా మాట్లాడి ఉంటే చెల్లుబాటు అయ్యేది, కానీ అది ఒక అసెంబ్లీ. ఆ అసెంబ్లీ వేదికగా balakrishna మాట్లాడిన మాటలు జగన్ను ఉద్దేశించేమో సైకోగాడు అన్నారు ఆయన. చిరంజీవితో సహా ఎవరు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద గట్టిగా మాట్లాడలేదు. నేను ఒక్కనే ఆయన రమ్మన్నా కూడా వెళ్ళలేదు, నేను ఒక్కనే గట్టిగా నిలబడ్డాను అని చెప్పుకునే ప్రయత్నంలో balakrishna అందరినీ టార్గెట్ చేసేశారు. ఒకవైపు బీజేపీ ఎమ్మెల్యేగా, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న కామినేనిని టార్గెట్ చేశారు. అదేవిధంగా అదే సందర్భంలో అసలు నిజానికి అది అసందర్భం, కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మంత్రిగా, టూరిజం మినిస్టర్గా ఉన్నారు, ఆయన జనసేనకి చెందిన వ్యక్తి. అలాంటి కందుల దుర్గేష్ కూడా ఎఫ్డీసీకి చెందిన ఈవెంట్లో తన పేరు 9వ స్థానంలో పెట్టారని చెప్పి ఆయన కూడా balakrishna టార్గెట్ చేయడం జరిగింది, అటు బీజేపీని ఇటు జనసేనని. దాంతో కాకుండా ఇది ఎలా వెళ్ళిందంటే చిరంజీవి గతంలో, ఇదే చిరంజీవి గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే పరిశ్రమలకు సంబంధించి ఇష్యూస్ గురించి మాట్లాడేటప్పుడు ఆ రోజు ప్రభాస్, అదేవిధంగా మహేష్ బాబు అందరూ ఉన్నారు ఆయనతో పాటు. ఆ రోజు చిరంజీవి దండం పెట్టుకుని మరీ జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేసిన వీడియోని ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ టీం బయటకు వదలడం జరిగింది. దీన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ అనేక సార్లు మాట్లాడారు. మా అన్నను అవమానించాడు జగన్మోహన్ రెడ్డి, నేను మా అన్నంత మంచివాడిని కాదు అని చెప్పి చెప్తూ వచ్చారు. ఆ ఇష్యూని ఎన్నికల ప్రచారంలో కూడా వాడారు ఆయన. సో అందుకని ఎప్పుడైతే balakrishna రియాక్ట్ అయిన వెంటనే చిరంజీవితో సహా ఎవరూ గట్టిగా అడగలేదు అని తెలిసిన వెంటనే చిరంజీవి వెంటనే వైల్డ్ రియాక్షన్ ఇచ్చారు. యాక్చువల్గా ఆయన వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ తన మీద ఎక్కడ నెగిటివిటీ ఉంటుందో, నెగిటివిటీ వస్తుందో అనే ఆలోచనతోని ఆయన వెంటనే ఆయన పిఆర్ టీంకి ఆదేశిస్తే వాళ్ళు స్పందించడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు అని ఆయన క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు balakrishna నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిన కారణంగానే balakrishna వీరసింహారెడ్డి సినిమాకు కూడా కొంత ఫ్లెక్సిబిలిటీ వచ్చిందని ఆయన balakrishna ని కూడా సున్నితంగా మందలించే ప్రయత్నం చేశారు. అయితే ఇది అటు తిరిగి ఇటు తిరిగి బూమరాంగ్ అయింది. ఎందుకంటే ఆయన సైకో గాడని సంబోధించారు జగన్మోహన్ రెడ్డిని. ఒక అసెంబ్లీ వేదికగా అసెంబ్లీలో ప్రస్తుతం లేని వ్యక్తిని, అసలు ఆ గాడు గీడు అనే భాషే అసెంబ్లీలో అప్రస్తుతం, అది కూడా balakrishna ఆహార్యం. ఆయన తలకి స్పెట్స్ పెట్టుకొని జేబులో చేతులు పెట్టుకొని మాట్లాడదాన్ని కూడా అది తప్పే యాక్చువల్గా అయితే. అది చట్టాలను చేసే సభ అంటే ఆ మాత్రం గౌరవం ఉండాల్సిందే. బట్ balakrishna దాన్ని డినై చేశారని చర్చ కూడా జరిగింది. అంతేకాదు అసందర్భంగా balakrishna మాట్లాడినట్లు ఇవన్నీ ఒక ఎత్తు అయితే చిరంజీవి ఎప్పుడైతే దాన్ని ఖండించారో ఇది మొత్తం కూడా పవన్ కళ్యాణ్ వైపు టర్న్ అయింది. అంటే చిరంజీవి ఇప్పుడు ఖండించారు అంటే గతంలో పవన్ కళ్యాణ్ మాటలు చెప్పిన మాటలు తప్ప, సో పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ చిరంజీవి ఎపిసోడ్ని హైలైట్ చేశారని వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసింది. అంతేకాదు చిరంజీవి మీద హఠాత్తుగా వైఎస్ఆర్సీపీకి సాఫ్ట్ కార్నర్ పెరిగింది. అంతేకాదు అసలు చిరంజీవిని అవమానిస్తూ ఉంటే అసెంబ్లీ వేదికగా నువ్వు ఎందుకు కాముకున్నావు అంటూ కూడా పాపం పవన్ కళ్యాణ్ని వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసింది. చాలా సాఫ్ట్ టార్గెట్ అయ్యాడు. కాకుండా ఈ టోటల్ ఎపిసోడ్లో అందరికంటే చాలా స్మార్ట్గా బిహేవ్ చేసింది ఎవరు అంటే అది పవన్ కళ్యాణ్ని. అటు ఎమ్మెల్సీగా ఉన్న తన అన్న నాగబాబుతో కూడా ఆయన మాట్లాడనివ్వలేదు, చిరంజీవి పిఆర్ టీంతో కూడా ఎవరితో అయినా ఒక ప్రెస్ మీట్లు అయితే పెట్టించలేదు. వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం జరిగింది పవన్ కళ్యాణ్ వైపు నుంచి. అంతేకాదు పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ఇష్యూని డీల్ చేశారు. తన అనారోగ్య కారణాలతో ఆయన వెంటనే హైదరాబాద్కి వెళ్ళున్నారు. అయితే ఇక్కడే చంద్రబాబు నాయుడు అంతకంటే తెలివిగా చాలా దీన్ని నలిఫై చేసే ప్రయత్నం చేశారు ఈ ఇష్యూని. ఇంత జరిగినా పవన్ కళ్యాణ్ ఎక్కడ సంయమనం పాటించడం కానీ, తన అనుచరుల్ని ఎక్కడా కూడా వాళ్ళని రెచ్చిపోకుండా కంట్రోల్ చేసే ప్రయత్నం కానీ, ఇవన్నీ కూడా చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు స్వయంగా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళారు. ఆయన అనారోగ్యం పరామర్శ పేరుతో దాదాపు 2-3 గంటలు ఆయనతో కూర్చుని ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. అంటే ఈ టోటల్ ఎపిసోడ్లో ఆ ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు వైపు నుంచి జరిగింది. సో అందుకే వాళ్ళిద్దరూ కూడా ఇష్యూ balakrishna కేంద్రంగా జరిగింది. balakrishnaని చంద్రబాబు మందలిస్తాడా మందలివ్వరా, తన సొంత బావమరిది కాబట్టి ఏమంటారా ఏమనరా అనేది పక్కన పెడదాం. కానీ ఆ ఇష్యూలో అటు చంద్రబాబు నాయుడు డీల్ చేసిన విధానం కానీ, ఇటు పవన్ కళ్యాణ్ ఆ విషయంలో సంయమనం పాటించిన విధానం కానీ నిజంగా అద్భుతం. ఇది టీడీపీ జనసేన క్యాడర్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ వెళ్ళింది. దీన్ని మొత్తాన్ని బంబార్డ్ చేసేసి దీన్ని ఏదో తమకు అనుకూలంగా వాడుకోవాలని ప్రయత్నించిన వైఎస్ఆర్సీపీ బొక్కబోర్లా పడింది ఈ ఇష్యూలో. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ తర్వాత balakrishna వ్యవహార శైలి గురించి చాలా చర్చ జరిగింది. అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, చాలా చర్చ జరిగింది. ఆయన యాటిట్యూడ్ గురించి చర్చ జరిగింది. సినిమా వేదిక అయితే ఆయన యాటిట్యూడ్ సరిపోతుందేమో కానీ ఇది అసెంబ్లీలలో మాట్లాడడం కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడికి టీడీపీకి సపోర్ట్గా ఉన్న మీడియా పెద్దలు కూడా ఆయన హెచ్చరించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఈరోజు సోషల్ మీడియా టీడీపీ అభిమానులు వర్సెస్ బాలయ్య అభిమానులు అన్నట్టుగా చీలిపోయింది. ఇష్యూ మొత్తం సబ్సైడ్ అయిన తర్వాత మీడియా కొంతమంది చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసే మీడియా వాళ్ళంతా వచ్చి balakrishnaను టార్గెట్ చేశారని ఈరోజు బాలయ్య అభిమానులు వాపోతూ ఉన్నారు. balakrishna 3 సార్లు గెలిచినా మంత్రి పదవి కూడా ఇవ్వలేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటే, ఇష్యూలో మొత్తం balakrishna నిర్మోహమాటంగా ముక్కుసూటిగా మాట్లాడతారని పేరుంటే అలాంటి balakrishnaను ఒక తప్పుడు వ్యక్తిగా చూపించే ప్రయత్నం జరిగింది అని ఆయన ఫ్యాన్స్ నిజంగా రగిలిపోతూ ఉన్నారు ఈరోజు సోషల్ మీడియా వేదికగా. ఇక అంతేకాదు, చాలా సీరియస్ చర్చ జరుగుతూ ఉంది. ఇలాంటి balakrishna కూడా చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా టీడీపీ సపోర్ట్ చేసే మీడియా మీద ఆయన అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం కూడా ఒకటి తీసుకొచ్చారు తెర మీదకి, if it is fact or not. అయితే బాలయ్య మాత్రం ఇప్పుడు దీని మీద ఎక్కడ కూడా అధికారికంగా స్పందించలేదు ఆయన ఎక్కడ. సో ఓవరాల్గా మనం చూస్తే ఒక లేఖ రాయాలని balakrishna అనుకున్నప్పటికీ కూడా ఆ లేఖ రాయకుండా చంద్రబాబు నాయుడు ఆ లేఖ రాసి చిరంజీవిని ఉద్దేశించి ఆయన లేఖ రాయాలనుకున్నారనేది ఒక ప్రచారం. ఎందుకంటే చిరంజీవి వెంటనే స్పందించారు, అది మొత్తం వన్ సైడ్గా బాలయ్యకి బౌన్స్ బ్యాక్ అయింది. అందుకే అసలు ఏ సందర్భంలో తను మాట్లాడాల్సి వచ్చింది అని ఆ వివరణ ఇస్తూ చిరంజీవికి ఒక బహిరంగ లేఖ రాయాలని balakrishna అనుకున్నారు. అది ఏదైతే టీడీపీ శ్రేణుల నుంచి balakrishna సన్నిహితుల నుంచి కూడా ఈ వార్త అప్పట్లోనే బయటకు వచ్చింది. అయితే ఆయన లేఖ రాస్తే దానికి మళ్ళీ వైస్ వర్సా మళ్ళీ మెగా టీము స్పందించే అవకాశం ఉంటుంది, మెగా ఫ్యాన్స్ స్పందించే అవకాశం ఉంటుంది, పవన్ కళ్యాణ్ కూడా రంగంలోకి దిగక తప్పని పరిస్థితి ఉంటుంది, జనసేన కూడా అంతే స్పందిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ balakrishna ఎపిసోడ్ తర్వాత మెగా ఫ్యాన్స్ చాలామంది సీరియస్ అయ్యారు, balakrishna మీద ప్రెస్ మీట్లు పెట్టారు, balakrishna మీద కేసులు పెడతా ఉంటూ బెదిరించారు, balakrishna క్షమాపణ చెప్పమని డిమాండ్ చేశారు. అంతేకాదు దాదాపు 300 కేసులు balakrishna మీద పెడదామంటే చిరంజీవి ఆపేరు అని ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. నిజానికి ఆ ఇష్యూ జరిగింది ఏపీ అసెంబ్లీలో. ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఏ కేసు తీసుకోవాలన్నా ఏ కేసు పెట్టాలన్నా అది స్పీకర్ పరిధిలోనే ఉంటుంది. పైగా అందులో ఆ ఇష్యూ జరిగిన తర్వాత కామినేని లాంటి వాళ్ళ విజ్ఞప్తితోని దాన్ని తొలగించారు రికార్డుల నుంచి స్పీకర్. సో రికార్డుల నుంచి తొలగించిన తర్వాత రికార్డెడ్ ఐటెం కాదు నిజానికైతే యాజ్ అసెంబ్లీ రూల్. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున కేసు పెట్టాలనుకుంటే, నిజంగా పెట్టాలనుకుంటే ఏపీలో పెట్టాలి. ఆయన ఏపీలో శాసనసభ్యుడిగా ఉన్నాడు, అది శాసనసభ సాక్షిగా జరిగిన ఇష్యూ ఇన్ హౌస్. కానీ తెలంగాణలో ఎంతమంది 300 మంది కేసులు పెట్టాలనుకుంటే నేను వద్దన్నాను అనగా చిరంజీవి అన్నట్టు ప్రచారం జరిగింది. సో మొత్తానికి ఇదంతా balakrishna మీద ఒక నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి అఖండ 2ని కూడా మెగా ఫ్యాన్స్ ఏదైతే అడ్డుకుంటాం మేము, బాయ్కాట్ అఖండ 2ని ట్రెండ్ చేస్తున్నాం అనే విధంగా మొత్తం ఎక్స్ప్లాయిట్ అవుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. అయితే ఇక్కడే ఈరోజు ఒక కొత్త చర్చ తెర మీదకి వచ్చింది. ఇది balakrishna నిజంగా ఒక లోలో ఉన్నారు ఈ రోజున. balakrishna ఈ స్థాయిలో విమర్శలను ఆయన తీసుకోలేకపోతా ఉన్నారు. సో అందుకనే balakrishnaని ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో సపోర్ట్ చేయడానికి jr.ntr రావాలి అన్న ప్రచారం జరుగుతోంది. గతంలో హరికృష్ణ చనిపోయినప్పుడు కానీ, ఆ తర్వాత jr.ntr cinema Aravinda Sametha లాంటి మూవీస్ కానీ balakrishna ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా పాల్గొన్నారు. తన అన్న చనిపోయినప్పుడు అటు కళ్యాణ్ రామ్కి జూనియర్కి ఆయన అండగా నిలబడ్డారు. చాలాసార్లు వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. అయితే తన సోదరైన భువనేశ్వర్ని వైఎస్ఆర్సీపీ వ్యక్తిత్వ హననం చేసినప్పుడు jr.ntr ఖండించకపోవడం కానీ, తన తండ్రి పేరుని మారుస్తూ జగన్మోహన్ రెడ్డి యూనివర్సిటీకి తన తండ్రి పేరు పెట్టుకున్నప్పుడు jr.ntr స్పందించకపోవడం కానీ, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా కొడాలి నాని అండ్ then ఏదైతే వంశీ మాటకు ముందు జూనియర్ని సేవ్ చేస్తూ లోకేష్ని టార్గెట్ చేస్తూ మాట్లాడిన విధానం, ఈ గ్యాప్లో balakrishna కూడా నిజంగానే జూనియర్ ఎన్టీఆర్తో గ్యాప్ వచ్చిందన్న ప్రచారం జరిగింది. దీన్ని ఎండార్స్ చేసేలా ఎన్టీఆర్ ఘాటుకు వెళ్ళిన సమయంలో ఆయన జయంతి రోజున జూనియర్ ఫ్లెక్సీని balakrishna తీసేయించడం, సీఎం అని నినాదాలు చేస్తూ ఉంటే ఆయన సీరియస్ అవ్వడం, అంతేకాదు ఆ తర్వాత ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక కీలక పరిణామాలు జరుగుతూ, ఇక తారకరత్న దశదిన కర్మ రోజు కూడా balakrishna జూనియర్తో మాట్లాడకపోవడం కూడా చర్చ జరిగింది అప్పట్లో. అక్కడి నుంచి మనం చూసినట్లయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత balakrishna ఈరోజు థర్డ్ టైం గెలిచారు. అక్కడి నుంచి హిందూపూర్ నుంచి మంత్రివర్గం ప్రచారం జరిగిన ఆయన్ని మంత్రివర్గంలోకి అయితే తీసుకోలేదు. బట్ ఈ రోజున అనేక కీలక పరిణామాలు జరిగాయి. balakrishnaకి పద్మ అవార్డు వచ్చిన సమయంలో ఒక ఫంక్షన్ పెట్టారు భువనేశ్వరి. ఆ ఫంక్షన్ కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానం లేదు. ఆ తర్వాత ఆయన 50 years ఇండస్ట్రీలో పూర్తి చేసుకున్న క్రమంలో ఆయనకి ఇంకో ఫంక్షన్ కూడా ఆయన ఫ్రెండ్స్, క్లోజ్ అసోసియేట్స్ అంతా కలిసి ఇంకో ఫంక్షన్ని పెట్టడం జరిగింది. అయినా కూడా ఏదైతే ఇటు జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానం లేదు. కానీ ఆయన సినిమాల విషయంలో కావచ్చు, jr.ntr సినిమాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, దేవరా దగ్గర నుంచి మొన్నటి వారి వరకు అటు ప్రభుత్వం చాలా సోబర్గానే వ్యవహరించింది. బెనిఫిట్ షోలు మొదలుకొని టికెట్ల రేటు పెంపు వరకు కూడా అనుమతించింది. అంటే లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు మాకు జూనియర్ ఎన్టీఆర్తో ఎలాంటి విభేదాలు లేవని చెప్పే ప్రయత్నం చేశారు. ఈవెన్ లోకేష్ తన పర్యటనలో భాగంగా jr.ntr flexi కూడా పట్టుకున్నారు. సో ఇది కూడా వైరల్ అయింది అప్పట్లో. ఈవెన్ కళ్యాణ్ రామ్ కూడా పార్టీ జెండా పట్టుకున్నారు సినిమా ప్రచారంలో భాగంగా. ఇలా జరుగుతూ వచ్చాయి. సో ఇలాంటి సమయంలోనే అయితే ఆ balakrishnaకు జూనియర్ ఎన్టీఆర్కు మధ్య ఉన్న ఆ గ్యాప్ అయితే ఇంతవరకు ఫుల్ఫిల్ కావట్లేదన్న చర్చ అయితే ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈరోజు ఈ గ్యాప్ను ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. jr.ntr ఇలాంటి సమయంలోనే నందమూరి వారసుడిగా తన బాబాయికి అండగా నిలబడాలి, ఆయన కష్టంలో balakrishna అండగా ఉన్నారు కాబట్టి ఈరోజు balakrishna లోలో ఉన్నప్పుడు jr.ntr ఆయనకి సపోర్ట్ చేయాలి అని ఒక చర్చ జరుగుతోంది. ఈ చర్చను తీసుకొచ్చింది కూడా వైసీపీని అనుకోవచ్చు. ఎందుకంటే నందమూరి వారసులను నారా నుంచి సాగ్రిగేట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. అంటే చంద్రబాబు నాయుడే సొంతగా balakrishna మీద అలా రాతలు రాయిస్తున్నారనే ప్రచారం చేస్తూ ఉన్న క్రమంలో ఈరోజు jr.ntr balakrishnaని దగ్గర చేస్తున్నట్టుగా సోషల్ మీడియా ఫ్లేర్ చేస్తూ ఉంది ఇష్యూని. సో మొత్తానికైతే మాత్రం నిజంగానే ఈ టైంలో jr.ntr ఎంతవరకు కూడా balakrishnaకి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. నిజంగా ఇలాంటి సెన్సిటివ్ టైంలో జూనియర్ ఎంట్రీ ఇస్తే అది నిజంగా ఒక వార్తే అవుతుంది. అంతేకాదు అది కాంట్రవర్సీ కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తానికైతే మాత్రం జూనియర్ ఎప్పట్లాగే ఈ ఇష్యూ మీద మౌనంగా ఉంటారా, నిజంగా తన బాబాయ్ వైపు ఆఫ్ the record అయినా సపోర్ట్ తీసుకునే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.